ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి మరి ఆదేశాల మేరకు, అదే రకంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారి ఆదేశం మేరకు ఈ రాష్ట్రంలో రైతులందరికీ రుణమాఫీ చేయాలని అన్ని మండలాల్లో ఎంఆర్ఓ ఆఫీసులో మరి మీరు మరి మెమోరాండా ఇవ్వమని పార్టీ ఆదేశం. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చి ఎనిమిది ఎనిమిది నెలలు అవుతుంది. మరి ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు అందరికీ రుణమాఫీ చేస్తాను అని చెప్పి వాగ్దానం చేసిన మన రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు అధికారంలోకి రాగానే మరి రుణమాఫీ మరి ఆంక్షలు పెడుతున్నారు. ఏదో వైట్ కార్డు ఉండాలని, మరి కార్డు లే కార్డు లేకుండా ఉంటే మరి రుణమాఫీ అవ్వదని మరి ఆ రోజే ఎలక్షన్ అప్పుడు చెప్పొచ్చు కదా. ఆరు గ్యారంటీలు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అదే రకంగా రుణమాఫీ చేస్తానని అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, ఒట్టు వేసిండు మన రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ రైతులు అక్కడ మరి మందు డబ్బాలతో మరి రుణమాఫీ చేస్తానని అంటే మరి మేము మీకు ఆదరించామని కొంతమంది రైతులు కూడా చనిపోతున్నారు. మరి సమ్మక్క సారక్క దేవుడి మీద కూడా ఒట్టు పెట్టారు. ఇప్పుడు సమ్మక్క సారక్క సాధారణంగా వదిలిపెట్టదు. ఏ మంత్రి గారికి ఏ మంత్రి గారు ఒకలేమో పన్నెండు వేల కోట్లు ఏర్పాటు చేసామంటారు, ఇంకొక మంత్రి గారు ముప్పై వేల ముప్పై ఒక్క కోట్లు ఏర్పాటు చేసామంటారు. అసలు ఏ రైతుకి రుణమాఫీ అవలా. మరి అదే రకంగా ఆరు గ్యారంటీల్లో కూడా ఒక్కటి అవలా. ఆరు గ్యారంటీల్లో మరి చేసింది మీరు, చెప్పింది మీరే. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తలుసుకుంటే మరి ప్రభుత్వం ఎన్నో ఏ ప్రభుత్వం అయినా ఎన్నో రోజులు ఉండదు. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం, ఐదారు రోజుల్లోనే మీరు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలందరూ తిరగబడతారు. ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, మీరు కూడా ఇబ్బందిలో పడతారు అని మీ.